రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న గ్రామ సభలు గురువారం తిరుచానూరు పంచాయతీ కార్యక్రమంలో నిర్వహించారు. Tirupati గ్రామీణ మండలం తిరుచానూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో గురువారం గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికపై గ్రామసభ కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా తిరుచానూరు గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికను కార్యక్రమంలో వివరించారు. ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి కె వెంకటరత్నం మాట్లాడుతూ గ్రామ పంచాయతీలోని అవసరాల నిమిత్తం అభివృద్ధి పనులు చేయడానికి 2025-26 సంవత్సరానికి ముందస్తు ప్రణాళిక తయారు చేసుకోవడం జరిగిందన్నారు. ప్రాధాన్యతా క్రమంలో పనులను చేపట్టడానికి వీలుంటుందని, అలాగే విద్య, వైద్య, అంగన్వాడీ, ఐసిడిఎస్ తదితర శాఖల నుండి వారి వారి శాఖల్లో కావాల్సిన అభివృద్ధి పనులను కూడా గ్రామసభలో చర్చించమని అన్నారు. వారి పనులను కూడా ప్రాధాన్యతా క్రమంలో చేపడతామని తెలియజేశారు. అలాగే గ్రామ పంచాయతీలో తయారు చేసిన అభివృద్ధి పనులను గ్రామసభలో ప్రజలందరికీ చదివి వినిపించారు. ఈ కార్యక్రమంలో మండలాధ్యక్షులు యశోద, ప్రాదేశిక సభ్యులు శివశంకర్, చంద్రశేఖర్, వార్డు మెంబర్లు మునీంద్ర, చంద్రశేఖర్, యోగానంద, జయలక్ష్మి, మునిరత్నం రెడ్డి, వాసు తదితరులు పాల్గొన్నారు.